మద్నూర్ మండలం సలాబత్పూర్ సరిహద్దు రవాణా తనిఖీ కేంద్రంపై అర్ధరాత్రి నుంచి ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల్లో లారీల నుంచి అక్రమంగా వసూలు చేసిన 92,000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు ఏసీబీ అధికారులు చెబుతున్నారు. లారీల వద్ద నుంచి పలువురు ప్రైవేటు వ్యక్తులు డబ్బులు వసూలు చేస్తున్నట్లు మా దృష్టికి వచ్చిందని ఏసీబీ అధికారులు చెబుతున్నారు. ఇద్దరు ప్రైవేటు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇంకా తనిఖీలు కొనసాగుతాయని వారు చెబుతున్నారు.
పారిపోయినట్టు గమనించినాం. వాళ్ళు ఎవరనేది మళ్ళీ చూడాలి. నైట్.
అమౌంట్ ఎంత సార్?
అంటే 91,000.
యాక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చెప్తాం, మళ్ళీ చెప్తాం.
అంటే ఈరోజు
ఇది ఇప్పటితో కంప్లీట్ కాదు. కొంచెం నేను ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఫైనలైజ్ చేసి గవర్నమెంట్కి ఇస్తాం. సో అని మేము గమనించాం. ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులతోనే నడుస్తుంది అని.
ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతారు మీరు.
వీళ్ళు పడుకున్నారు, ప్రైవేట్ వ్యక్తులు చెక్ పోస్ట్ మెయింటైన్ చేస్తున్నారు.
Okay sir.
Sir, ఇంకోటి సార్, ఈ తనిఖీలు ఇంతటితో ఆగుతాయి సార్, ఏమైనా కొనసాగిస్తారా?
ఇది ఉంటే చాలా చేస్తున్నాం కదా ఈ మధ్యన.
అవును సార్.